కేటీఆర్ పై ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ నోటీసులు ఇవ్వడంపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందన్నారు ఎమ్మెల్యే పల్లా. ఈ కార్ రేస్ వల్ల తెలంగాణ సంపదతో పాటు ఖ్యాతి పెరిగిందన్నారు. ప్రభుత్వంపై కేటీఆర్ సంబంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు.
మీద నిన్న ఏసీబీ నోటీసులు ఇవ్వడం అంటే ఈ ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తుంది తప్ప మరొకటి కాదు. స్పోర్ట్స్ లో, గేమ్స్ లో ఇంటర్నేషనల్ గా ఈ కార్ రేస్ పెట్టడం వల్ల తెలంగాణ సంపద పెరగడం గానీ, తెలంగాణ విజిబిలిటీ పెరగడం గానీ, తెలంగాణ పేరు మోగడం గానీ జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రం ఎక్కడుంది, హైదరాబాద్ ఎక్కడుందని చెప్పేసి ప్రపంచ ప్రజానీకానికి తెలిసింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, ఎలక్ట్రికల్ వెహికల్స్ ని పెంచడం గురించి, పొల్యూషన్ తగ్గించడం గురించి కూడా ప్రజానీకానికి, ప్రపంచానికి తెలియవచ్చు. అటువంటి దాన్ని చట్టబద్ధంగా నిర్ణయం తీసుకుంటే దాన్ని కాదని చెప్పేసి, కావాలని చెప్పేసి ఏసీబీ ద్వారా కేసులు పెట్టడం జరిగింది. ఏసీబీ కేసులు పెట్టడమే కాకుండా ఈ రోజు రాత్రి, అంటే ఈ రోజు మార్నింగే కేటీఆర్ గారు లండను, అదేవిధంగా అమెరికా పోతున్ననే విషయం తెలిసి ఏసీబీ నోటీసు వేయడం అంటే ఇది దారుణం, కక్షపూరితం తప్ప మరొకటి కాదు. ప్రతిరోజు కేటీఆర్ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిరిసిల్లలో ఆయన క్యాంపు కార్యాలయం మీద దాడి చేసి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు.